హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు గతంలో TalkBack 14.2 వచ్చిన తర్వాత మనం ఒక వీడియో చేసాము. ఆ వీడియోలో descriptions, image descriptions, unlabelled images అవి ఎలా చదువుకోవాలి అని నేర్చుకున్నాం. అందులో మనం మిగిలిపోయిన రెండు పార్ట్స్ గురించి ఈరోజు నేర్చుకుందాం. Number 1, spelling and grammar suggestions, అలాగే స్పీచ్ రేటు, యాక్సెసిబిలిటీ రేట్ అనేవి అప్పుడు మిగిలిపోయినాయి. వాటి గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. ఇక్కడ మనకు స్పీచ్ రేట్ ఒకసారి TalkBack సెట్టింగ్స్కి వెళ్దాము. మనం మామూలుగా యాక్సెసిబిలిటీ రేట్ని పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి TalkBack మెనూలో వెళ్ళి మెనూలో యాక్సెసిబిలిటీని పెట్టుకొని స్వైప్ డౌన్, స్వైప్ డౌన్ లేదా స్వైప్ అప్ చేస్తూ 3 ఫింగర్స్తో, లేదా మీరు ఎలా అయితే గ్రాన్యులారిటీని యూస్ చేస్తారో గ్రాన్యులారిటీని పోయి మనం స్పీచ్ రేట్ దగ్గర పోయిన తర్వాత స్వైప్ అప్ చేస్తే ఇంక్రీజ్, స్వైప్ డౌన్ చేస్తే డిక్రీజ్ చేస్తూ ఉన్నాం. అలా కాకుండా ఒకటి జెస్చర్స్ని మనం పెట్టుకోవడానికి అవకాశం ఉండేలాగా ఉంది. నేనైతే జెస్చర్ యూస్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే TalkBack సెట్టింగ్స్లోనే ఒక ప్లేస్ ఇచ్చాడు, ఒక ఆప్షన్ చూద్దాం ఒకసారి.
TalkBack. TalkBack settings.
Okay,
TalkBack set. Text to speech. Verbosity. Sound and vibration. Customize. Sound and vibration.
Sound వైబ్రేషన్లో మనకు
Sound and vibrate. 100. Sound feedback volume. Audio ducking. Vibration. You can quickly stop recording. Sound feedback. On. Sound feedback volume. 25% of sound. 121%. TalkBack speech rate.
చూడండి, ఇక్కడ మనకు
121%.
Talk back speech రేట్ని ఇక్కడ Slider ఉంది, మనం డౌన్ చేస్తే
TalkBack speech rate. Slider. 100, 100%, 90%, 81%, 66%,
తగ్గుతుంది. చూసారా? అట్లా
86, 90, 100%, 110%, 100%.
మళ్ళీ ఇంక్రీజ్ చేస్తున్నాను.
TalkBack speech rate.
ఇది స్పీచ్ రేట్.
86%.
ఇదేంటి?
Accessibility volume. Slider.
Accessibility వాల్యూమ్ని కూడా ఇక్కడ కూడా స్లైడర్.
1 of 7. 17, 70, 64, 8, 93, 100%, 93%.
ఇలా మనం ఇక్కడ వచ్చి ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవాలి. ఇది నాకు తెలిసి అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఒక జెస్చర్ని పెట్టుకుంటే సరిపోతుంది. జెస్చర్స్ యాక్టివేట్ చేసుకోవచ్చు మనము. స్పీచ్ రేట్కి అయితే జెస్చర్స్ ఇంకా రాలేదు. దీంట్లో మన యాక్సెసిబిలిటీ సౌండ్ని మనము జెస్చర్స్లో పెట్టుకోవచ్చు.
Accessible. Navigate up. Button. Out of list.
ఇదొక ఆప్షన్ ఇచ్చాడు. ఇక మనం డైరెక్ట్గా దీనికి వెళ్దాం.
Start recording. WhatsApp.
WhatsApp.
Start recording. WhatsApp.
ఇక్కడ మనకేంటంటే స్పెల్ చెక్ అనేది 14.1లో లేదా 14లో సరిగా వర్క్ అవ్వదు. అది కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి, అందువలన సరిగా వర్క్ అయ్యేది కాదు. ఈ 14.2లో దాన్ని కరెక్ట్ చేసి బాగా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఇది ఎప్పుడో చేయాల్సిన వీడియో, కాకపోతే TPL 4 ఉండడం వలన, బిజీగా అవడం వలన నా ద్వారా వచ్చే ట్యూటోరియల్స్ కొద్దిగా బ్రేక్ పడింది. అందుకని ఇప్పుడు దాన్ని చేయాల్సి వస్తుంది, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. అది ఎలా చేయాలి, ఒక ప్రూఫ్ రీడింగ్ అనే ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఇంతకుముందు ప్రూఫ్ రీడింగ్ ఉండేది కాదు. దాన్ని కరెక్ట్ చేయడానికి, spelling అండ్ grammar ని సజెషన్ చేయడానికి ప్రూఫ్ రీడింగ్ ఆప్షన్ ఇచ్చాడు. అది ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి.
My chat. 7:30. WhatsApp.
Okay, my chat apps open చేశాను. ఎడిట్ బాక్స్ కావాలి కదా మనకు, అవి చెక్ చేసుకోవాలంటే.
Today, India is my country. All Indians are my brothers and sisters.
Okay, ఇది ఉంది, దీన్ని కాపీ చేసుకుంటాను.
Pop, start record. More, unlabeled, more. Pop up with copy. TalkBack on WhatsApp. To message, edit box, out of list.
copy, Okay, దీన్ని పేస్ట్ చేస్తున్నాను.
Send. Attack. India is my country.
Okay, ఇప్పుడు paste.
Showing recently copy.
Today, India is my country. Editing. India.
Okay, edit బాక్స్లో ఉన్నాను. ఎడిట్ బాక్స్లో మాత్రమే మనం కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఎడిట్ లా ఆప్షన్లో మాత్రమే ఇవి వస్తాయి మనకు. మిగిలిన చోట ఈ ప్రూఫ్ రీడింగ్ అనే ఆప్షన్ మనకు రాదు. మనకు గ్రాండ్ లాటరీ వస్తుంది, గ్రాండ్ లాటరీలో ప్రూఫ్ రీడింగ్ వస్తుంది. ఇది ఎడిట్ బాక్స్లో ఉన్నప్పుడు టెక్స్ట్ని ఎడిట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు టెక్స్ట్ ఎడిట్ చేయాలి అనే విషయం మీకు తెలిసి ఉంటే దీన్ని ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు మాత్రమే దీన్ని కంటిన్యూ చేయండి. Okay, India is my country, all Indians are my brothers and sisters. కరెక్ట్గా రాశాను. ఇప్పుడు ఒకసారి బిగినింగ్ ఆఫ్ the edit బాక్స్కి వెళ్తున్నాను నా జెస్చర్ యూజ్ చేసి.
Beginning of field. Today, India is editing. In beginning of field.
ఇంకొక మరో విషయం ఏంటంటే, ఇది గూగుల్ టెక్స్ట్ స్పీచ్ ఇంజిన్ ఉంటేనే బాగా వర్క్ అవుతుంది. ఎలిక్వెన్స్లో వర్క్ అవుతుంది కానీ సరిగా అనౌన్స్ చేయదు. అందుకని దాన్ని నేను చూపించలేకపోతున్నాను, సరిగా అనౌన్స్ చేయదు. మీరు గూగుల్ టెక్స్ట్ స్పీచ్లో అయితే ఇది బాగా వర్క్ అవుతుంది. ఓకే, ఇక్కడ వర్డ్స్ తీసుకుంటాను.
Words. India is my country.
Country. Okay, కంట్రీలో నేను ఒక సిఓ spelling చూపిస్తాను మీకు.
Country. Characters. C O U N T R Y.
ఇది కరెక్ట్ది, కరెక్ట్గా ఉంది.
Yankee.
నెక్స్ట్ ఒకటి ఇన్కరెక్ట్ చేస్తాను, దీన్ని ఒక మిస్టేక్ చేస్తాను, ఒక క్యారెక్టర్ని డిలీట్ చేస్తాను.
Today, in editing, India R.
Words. Con. Country. Character. Y. R.
Delete. Enter. Delete.
Okay, delete చేశాను.
To editing. India.
Next ఇంకొక వర్డ్ వెళ్దాము.
Words. R. Y. All Indians are my brothers.
Brothers ఉంది కదా, ఇక్కడ బ్రదర్లో కూడా Spelling తీద్దాము.
Characters. S.
Delete.
Okay, ఇక్కడ
A. Today. India. Editing. India.
Next ఇంకొక వర్డ్కి వెళ్దాము.
Words. R. S. And sisters.
సిస్టర్స్లో కూడా ఒకటి తీసేద్దాము.
Characters. S. R.
Delete.
Okay, ఇప్పుడు మనం
Today. Editing. India is my country. All Indians are my brothers and sisters.
Okay,
I love my country. Edit box. Out of list. Words. R S. Dot. Lao. My. Country. My. Lao. Lao.
I love my కంట్రీలో లవ్లో కూడా ఒక క్యారెక్టర్ తీసేస్తాను.
Enter. Delete.
Okay
Editing. India is my country. All Indians are my brothers and sisters. I love my country. Edit box.
Okay, ఇక్కడ మనం ఇప్పుడు ప్రూఫ్ రీడింగ్ అనేది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం.
Beginning of field.
గ్రాన్యులారిటీ యూస్ చేస్తున్నాను ఇప్పుడు.
Characters.
నేను గ్రాన్యులారిటీ యూస్ చేయడానికి కోసం swipe up with 3 fingers or swipe down with 3 fingers అనేది పెట్టుకున్నాను. స్వైప్ అప్ చేస్తున్నాను.
Actions.
Actions, proof read.
Proofread.
Okay, ఇప్పుడు నేను స్వైప్ డౌన్ చేస్తున్నాను ప్రూఫ్ రీడ్ దగ్గరకు వచ్చిన తర్వాత సింగిల్ ఫింగర్తో.
Country. No previous brothers. Country.
Country అనేది చెప్తుంది. నెక్స్ట్ బ్రాటర్స్ అంటుంది.
Brothers. Sisters.
Sisters అనేది తప్పు ఉంది అని, ఈ మూడు తప్పు ఉన్నాయని మనకు చెప్పిస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్వైప్ డౌన్ చేస్తాను.
Love.
లో, LOVE కదా, LOV ఉంది. ఇవి నాలుగు మనకు తప్పు ఉన్నాయని చూపిస్తుంది.
No next misspelled word is found. Love.
No next తర్వాత లో తర్వాత no next misspell word is found అంటే ఇక్కడ నాలుగు మిస్పెల్ ఉన్నాయని నీకు చూపిస్తుంది. అంటే స్వైప్ అప్ చేస్తున్నాను మరి ఇంకోసారి.
Sisters. Brothers. Country. No previous misspelled word is found. Country.
సరే, కంట్రీ COUNTRY, అక్కడ నేను టీ తీసేసాను, అందుకని కంట్రీ అంటుంది. అంటే దీనికి ముందు మిస్పెల్ లేవు, LOV తర్వాత మిస్పెల్ లేవు అని చూపిస్తుంది. ఇప్పుడు ఈ మిస్పెల్ని మనం సజెస్ట్ చేయాలి, ఏ సజెషన్స్ తీసుకోవాలి అనుకుంటే మనకు spelling తెలియదు. ఇప్పుడు నాకు కంట్రీ spelling తెలియదు, నేను అది అనుకునే రాశాను, మరి నాకు కావాలి, ఎలా చేయాలి అన్నప్పుడు అప్పుడు మనం ఇక్కడ నుంచి ప్రూఫ్ రీడ్ నుంచి యాక్షన్స్కి వెళ్ళాలి. యాక్షన్స్కి వెళ్ళాలంటే swipe up,
Default. Proofread.
Swipe down చేస్తున్నాను, Actions ఉంది.
Actions.
ఇక్కడ ఇప్పుడు CON RY COUNRY దగ్గర ఉన్నాను. స్వైప్ డౌన్ చేస్తున్నాను ఇప్పుడు యాక్షన్స్లో పెట్టుకుని. ప్రూఫ్ రీడింగ్లో మిస్పెల్ వర్డ్ చెక్ చేసుకోవాలి, తర్వాత యాక్షన్స్లో కరెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలి. వాటిని కరెక్ట్ చేసేయాలి అంటే సజెషన్ తీసుకోవాలంటే యాక్షన్స్కి వెళ్ళాలి గ్రాండ్ లాట్ని. ఇప్పుడు స్వైప్ డౌన్ చేస్తున్నాను సింగిల్ ఫింగర్తో.
Country. Spelling suggestion. COUNTRY.
చూడండి, కంట్రీ spelling suggestion COUNTRY అని ఉంది.
Activate.
Activate అని ఉంది. స్వైప్ అప్ చేస్తే దాని మీద మనం డబుల్ ట్యాప్ చేయొచ్చు,
Country. Spelling suggestion. COUNTRY.
అక్కడే డబుల్ ట్యాప్ చేయొచ్చు. మనం డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Text replaced.
Text replace అనేది చూడండి. ఇప్పుడు
Start or end select. Activate. Start. Active. Move cursor to beginning. Activate.
మనం యాక్షన్స్లో ఉన్నాం కాబట్టి యాక్షన్స్లో ఇవన్నీ ఆప్షన్స్ వస్తాయి. Move cursor to beginning, move cursor to end options వస్తాయి. కర్సర్ యాక్షన్లో మీకు ఎడిట్ ఆప్షన్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ నేను వర్డ్స్ తీసుకుంటాను.
Character. Words. Country. Country.
ఇది నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు కంట్రీ కాకుండా కంట్రీ అంటాం.
Country.
ఒకసారి spelling చూద్దాం క్యారెక్టర్స్తో.
Characters. COUNTRY.
వచ్చింది కదా country.
Yankee.
Next
Characters. Actions. Proofread.
proof రీడ్కి వెళ్తున్నాను. మళ్ళీ ఇంకా ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయో చూద్దాం.
Brothers.
బ్రాటస్
No previous misspelled word is found. Sisters.
Sisters ఉంది.
Brothers.
Okay, బ్రాటర్స్ అని ఉంటుంది ఇక్కడ. అక్కడ హెచ్ లేదు కాబట్టి బ్రాటర్స్ అంటుంది. BROTERS ఉంది కాబట్టి దీనికి సజెషన్ తీసుకుందాము. మళ్ళీ యాక్షన్స్కి వెళ్ళాలి మనం.
Default. Proofread. Actions. Brothers. Grammar suggestion. BROTHERS.
చూడండి, grammar suggestion brothers, బ్రాటర్స్ కాదు అది బ్రదర్స్ అని spelling suggestion, grammar suggestion మనకి ఇస్తుంది. డబుల్ ట్యాప్ చేస్తున్నాను. ఇంకొకసారి స్వైప్ డౌన్ చేస్తున్నాను.
Move cursor to beginning. Brothers. Grammar suggestion. BROTHERS.
Okay, దీని మీద డబుల్ ట్యాప్ చేస్తాను.
Text replaced.
Text replace అయింది. నెక్స్ట్ మనం ప్రూఫ్ రీడ్కి వెళ్దాం.
Proofread. Sisters.
Sisters ఉంది. మళ్ళీ యాక్షన్స్కి వద్దాం దీన్ని కరెక్ట్ చేయడానికి.
Actions. Sisters. Spelling suggestion. SISTERS.
చూడండి, ఇది దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే రీప్లేస్ అవుతుంది.
Text replaced.
Okay, next మళ్ళీ ప్రూఫ్ రీడ్కి వెళ్తున్నాను.
Proofread. Love.
లో LOV ఉంది కాబట్టి లో అంటుంది.
No next misspelled word is found. Low.
Okay, నేను మళ్ళీ యాక్షన్స్కి వచ్చాను.
Default. Proofread. Actions. Lao. Grammar suggestion. LOVE.
LOVE add చేసింది చూడండి.
Move cursor to beginning. Lao. Grammar suggestion. LOVE.
LOVE దీని మీద డబుల్ ట్యాప్ చేస్తాను.
Text replaced.
Text replace. ఇప్పుడు మనం చదువుదాం.
Editing. India is my country. All Indians are my brothers and sisters. I love my country.
I couldn't find a contact named that's next place.
Edit box.
చూసామా, ఇక్కడ మనం ఏదైతే స్టార్టింగ్లో టెక్స్ట్ ఇక్కడ రాసామో దాన్ని ఈజీగా కరెక్ట్ చేసింది. ఇంకొకసారి మనకు ఏదైనా అఫాస్ట్రఫీ ఎస్ కూడా ఉందనుకోండి, ఇప్పుడు బ్రదర్స్ దగ్గర మనం అఫాస్ట్రఫీ ఎస్ కావాలనుకుంటే ఇక్కడ అలాంటి సజెషన్స్ కూడా మనకు ఇస్తుంది. అఫాస్ట్రఫీ ఎస్ ఇక్కడ ఇవ్వలేదు ప్రస్తుతానికి. నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేసినప్పుడు బ్రదర్స్ అన్నప్పుడు బ్రదరా, బ్రదర్సా, లేదా బ్రదర్ BROTHERS ER apostrophe S అని అడిగింది. ఒకవేళ బ్రదర్స్ అలాంటి బ్రదర్స్ అన్నప్పుడు మనం దాన్ని చేయొచ్చు. ఇక్కడ ఇండియా is my country అనేది అందరికీ తెలిసిందే, గూగుల్ కూడా బాగా తెలిసింది ఇది. కాబట్టి ఆ సజెషన్స్ ఇవ్వకుండా మనకు అలాంటి spelling కరెక్షన్స్ ఇస్తుంది, grammar కరెక్షన్స్. ఇప్పుడు అఫాస్ట్రఫీ ఎస్ పెట్టడం grammar correction. Spelling correction ఏంటంటే సిస్టర్స్ SISTERS, ఇక్కడ ఏం రాసిన SISTR రాసినాం ఎస్, కాబట్టి ఇక్కడ spelling suggestions, grammar suggestions మనకు రెండు వస్తాయి. అప్పుడు మనకి ఏది కావాలంటే దాన్ని డబుల్ ట్యాప్ చేసి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం రాసింది కరెక్ట్ అంటే మనం దాన్ని ముందుకు వెళ్ళిపోవచ్చు, మూవ్ వెళ్ళిపోవచ్చు, దాన్ని వదిలేసి సజెషన్ తీసుకోకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేమ్స్ ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో నేమ్స్ మనము కరెక్ట్గా రాస్తాం. ఎప్పుడైతే నౌన్స్ ప్రొనౌన్స్ రాస్తామో అప్పుడు సజెషన్స్ వస్తూ ఉంటాయి, ఇది కాదు ఇది అని మనం ఇగ్నోర్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇది మనకు spelling అండ్ grammar suggestions లేదా మిస్పెల్ వర్డ్స్ అనేది ఎలా యూస్ చేయాలి, ఇది చాలామందికి తెలిసిండకపోయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి అని చెప్పాను. దీన్ని ఎలా యూస్ చేయాలనేది కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని అవసరం అనుకుంటే దీన్ని ఎలా యూస్ చేయాలో నేర్చుకోండి. ఇది TalkBack 14లో మనం ఫస్ట్ క్లాస్లో కాకుండా సెకండ్ క్లాస్లో నేర్చుకుంటున్నటువంటి విషయాలు. ఈ రెండు విషయాలు యాక్సెసిబిలిటీ అలాగే text speech engine speech rate, accessibility rate పెంచుకోవడం తగ్గించుకోవడం, వాటితో పాటు ప్రూఫ్ రీడ్ ఎలా యూస్ చేయాలి, spelling అండ్ grammar suggestions లేదా మిస్పెల్ వర్డ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, రీప్లేస్ చేయాలి అనే విషయాలకు సంబంధించిన ట్యూటోరియల్. ఈ వీడియో మీకు నచ్చింది అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.